ప్రియ దేవుని సంఘమా, ఈ రాత్రికాల సమయంలో ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం చదువుతూ ఉన్నాము. నేను కూడా నా డైలీ పాఠంలో ద్వితీయోపదేశ కాండం 27వ అధ్యాయానికి వచ్చినాను. అంటే ఆది కాండం నుంచి మళ్ళీ మొదలుపెట్టి ద్వితీయోపదేశ కాండం 27వ అధ్యాయం. ఈ 4వ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చదువుకోక మునుపు దేవుని మాటలు, మానవుని మాటలు, దేవుని ఉపదేశము, మానవుని ఉపదేశము. దేవుడు కల్పితము చేయడు, మానవుడు కల్పితము చేస్తాడు. దేవుడు కల్పితము చేయడు, కల్పితము చేయుటకు దేవుడు మానవుడు కాదు. మానవుడు దేవునికి తగినంత అభిప్రాయము పొందుటకు, లేక దేవుని అంత మహిమను లోకములో మనుషుల ద్వారా పొందుకొనుటకు ఇది దేవుని ఉపదేశమే అన్నట్టుగా స్థిరపరిచేటందుకు ప్రయాసపడి సంఘముల మధ్య లేక విశ్వాసుల మధ్య కల్పితమైనటువంటి బోధలు ఎక్కువైనాయి ఈ దినాలలో. అందులో ఒక భాగం ఏమిటంటే ఈ రాత్రి ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 2వ వచనం. 2వ వచనం, మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలుపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. కలుపకూడదు, తీసివేయకూడదు. అలాగుననే ద్వితీయోపదేశకాండము 12:32. ద్వితీయోపదేశకాండము 12:32. అమ్మ స్త్రీలు కూడా బహు జాగ్రత్తగా వినాలి. మనం కూడా బంధువుల ఊర్లకు పోతుంటాం కదా, వాళ్ళు ఏం చేసినా పోతాం, పోకుండా ఆగం. అది సరికాదు. వాళ్ళు ఏమిటికి పిలిస్తే దానికి పోవడము సరికాదు. చదవండి ద్వితీయోపదేశకాండం 12:32.
నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటలను అనుసరించి చేయవలెను.
ఇంకా
దానిలో నీవు ఏమీ కలపకూడదు,
కలుపకూడదు.
దానిలో నుండి ఏమీ తీసివేయకూడదు.
అంటే దేవుని మాటలకు నీ మాటలు కలపకూడదు, జోడించకూడదు. ఇంకా చూడండి, సామెతలు 36. అట్లనా ఏముందో చూడండి, సామెతలు తీసింటే చదవండి.
ఆయన మాటలతో ఏమీ చేర్చకుము,
ప్రభువు మాటలతో ఏమీ చేర్చద్దు,
ఆయన నిన్ను గద్దించినేమో
అప్పుడు నీవు
అబద్ధికుడవగుదువు.
అట్లా. 22:18 చదవండి.
ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి నేను సాక్ష్యమిచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన యెడల వానికి పాలు లేకుండా చేయును.
ఎవడైనను గమనించండి, ఇప్పుడు చదివిన ఈ 4 రెఫరెన్స్లలో దేవుని మాట దేవుని మాటగానే ఉండాలి, దేవుని ఉపదేశము దేవుని ఉపదేశముగానే ఉండాలి. మనుషులు కల్పించిన ఉపదేశమును దేవుని ఉపదేశముగా చేయకూడదు, బోధించకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తే నోటి మాటతో చెప్పాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయము 7-9 చదవండి.
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నిన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు.
ఆగుదాం. ఎవరు కల్పించిన పద్ధతులు? ఇదివరకు చదువుకున్నాం, ఏది కలపకూడదు, ఏది తీసివేయకూడదు అని. యేసు ప్రభు స్వయాన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏం చెప్తున్నాడు అంటే, వేషధారులారా అని చెప్తున్నాడు. వేషధారులారా అంటే మోసం చేసే వారలారా.
అంటే ప్రజలను జడగొట్టే వారలారా, ప్రజలను మోసపుచ్చు వారలారా అని పిలుస్తూ మనుషులు కల్పించిన పద్ధతులను దేవుని ఉపదేశములని బోధించుచు మనుషులు ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యములను దేవుడు ఏర్పాటు చేసిన కార్యములుగా భావించి వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారు, వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారు. ఒక విధంగా చెప్పాలి అని అంటే మూడు విధాలైన ఆరాధనలను గూర్చి నేను చాలాసార్లు మీతో మాట్లాడాను. ఒకటి, తెలియబడని ఆరాధన, తెలియని ఆరాధన. రెండు, వ్యర్థమైన ఆరాధన. మూడు, సత్యముతో కూడిన ఆరాధన. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి బయటకు వచ్చిన తర్వాత ప్రభు వాళ్ళను హెచ్చరిస్తున్న హెచ్చరిక ఏమిటి అని అంటే, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయంలో ఇట్లా ఉంది, చూద్దాం. 16 వచనం నుంచి నేను చదువుతా, గమనించండి. ద్వితీయోపదేశకాండము 4:16. కావున మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమందు ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి క్రిందనున్న నీళ్ళ యందలి ఏ చేప ప్రతిమనైనను, ఆడు ప్రతిమను కానీ మగ ప్రతిమను కానీ ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనకుండునట్లు ఆకాశము వైపు కన్నులెత్తి. ఈ చివరిలో 18 వచనములో ఆడు మగ అనే ప్రతిమలు కనబడుతున్నాయి. ఆడు ప్రతిమను కానీ మగ ప్రతిమను కానీ అనేది ఇప్పుడు క్రైస్తవ సమాజంలో క్రొత్త పద్ధతిని ఏర్పాటు చేశారు. ఇది మనుషులు కల్పించింది, దేవుడు కల్పించింది కాదు.
దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు అంటే బ్రతికినప్పుడా చచ్చినప్పుడా? గట్టిగా మాట్లాడాలి. ఇప్పుడు ఒకరు చేసిన మేలును గురించి మనం పొగడాలి. ఒకరు చేసిన మేలును గురించి ఇతరులతో పంచుకున్నప్పుడు ఆ మనిషికి మంచి పేరు తెచ్చిన వాళ్ళం అవుతాం. మరి చేసిన మేలును గురించి తలంచాలి అంటే చనిపోయిన తర్వాతన బ్రతికినప్పుడా? కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే జ్ఞాపకార్థ కూడిక అని, కృతజ్ఞత కూడిక అని రకరకాల పేర్లు, టైటిల్స్ పెట్టి దినమాసపు కూడికలు, 16 దినాలు, 9 దినాలు ఇట్లాంటి ప్రార్థనలు. ఒకసారి కొలసి అది అట్లే ఉంచుకోండి. కొలసి పత్రికకు వచ్చినట్లయితే పౌలు భక్తుడు ఏమని మాట్లాడతాడు అని అంటే గమనించుదాం. నేనే చదువుతాను. 2వ అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20, 22. మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే, అనగా యేసుక్రీస్తు నామములో లోక సంబంధమైన మూలపాఠములు అనగా పాత పాఠములు, మూలపాఠములు అంటే విడిచిపెట్టినవి, విసర్జింపబడినవి, అజ్ఞానమునకు సంబంధించినవి, అజ్ఞానులు చేసే వాటికి పోలినటువంటివి. మరలా చదువుతాను, గుర్తించండి. మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క చిన్న అంకె ఉంటుంది, ఏముంది కింద? మూలపాఠముల తట్టు మనుష్యుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అనువిధులకు మీరు లోబడనేలా. ఎవరి ఆజ్ఞలు? మనుషుల ఆజ్ఞలు. ఎవరి పద్ధతులు? మనుషుల పద్ధతులు. అనుసరించవద్దు, ముట్టుకొనవద్దు, ఇటువంటి వాటికి మీరు లోబడనేలా.
ఇంకా ఒక మాటను మనము గమనించి చూస్తే, గలతీలకు రాసిన పత్రిక తీయండి. 4వ అధ్యాయము 8వ వచనము నుండి నేను చదువుతాను, గమనించండి. ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమునైనవియునైన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి నేను భయపడుచున్నాను. ఇవన్నీ పద్ధతులు నేను బైబిల్ చేతబట్టుకొని బయటికి రాకమునిపే బైబిల్ చదివినప్పుడే ఇవన్నీ నాలో లిఖితమైనవి. మనం ఇప్పుడు చదువుకున్నామే ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయంలో, ఆడు ప్రతిమను కానీ మగ ప్రతిమను కానీ చేసుకొనకూడదు, అట్టి విగ్రహమును చేసుకొనకూడదు. అంటే దేవుని నామము జ్ఞాపకార్థ నామము. ఆ జ్ఞాపకార్థ నామమును గురించి ఇప్పుడు వద్దు. జ్ఞాపకార్థ కూడిక అని పెట్టి ఆ చచ్చిపోయిన వాళ్ళ ఇంటి దగ్గర దినకూడికలు ఏర్పాటు చేసి 16 వద్దులో ఎన్నొద్దులో చేసి ఈ పిచ్చి నుంచి ప్రజలను, ఈ తిక్క నుంచి ప్రజలను బోధకులు దూరం చేయడం లేదు. బ్రతికినప్పుడు ఆ భక్తి శ్రద్ధలు చేయరు, చనిపోయినాక చేస్తారు ఎక్కువ భక్తి శ్రద్ధలు. ఇంటి ముందు ఒక టేబుల్ పెట్టి ఆ మొగాయన చచ్చిపోతే పెద్ద ఫోటో కడిగించి పూలదండ వేసి కొవ్వొత్తులు వెలిగించి ఇక తెచ్చినోళ్ళల్లో ఒక దండనాడ తగిలించి ఫోటోకు రెండు చేతులు పెట్టి నమస్కారం చేసి, ఒకవేళ స్త్రీ చనిపోతే స్త్రీ ఫోటోను కూడా అలాగే పెద్దగా ఫోటో దించి టేబుల్ మీద పెట్టి పూలదండ వేసి అవతల యువతల కొవ్వొత్తులు వెలిగించి పాస్టర్లు కొంతమంది ఏమని కల్పిస్తారంటే, ఎవరన్నా సమాధి రోజు మన్ని ఏనోళ్ళు ఉంటే వచ్చి ఈడ దండలేయండి, పిచ్చి పిచ్చి గచ్చపూతలు పూసి క్రీస్తునందు నిజ విశ్వాసము లేకుండా, యేసుక్రీస్తు మార్గము మార్గము కాకుండా చీకటి మార్గములోనే అజ్ఞానములో అనుసరించిన అంధకారములో నేర్చుకున్న పాఠములతోనే చాలామంది పాస్టర్లు పొద్దుపోగొడుతున్నారు. ప్రజలలో నేర్చుకునే వారు ఉండినా రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు ఈ ఫోటోలు పెట్టి పూలదండలు వేసి చికెన్ బిర్యానీలు మొదటి వర్ధంతి, రెండవ వర్ధంతి, మూడవ వర్ధంతి అని మంచి పోరాటము పోరాడి తిని నా పరువు తుదముట్టించి తిని అన్ని డిజైన్లు డిజైన్లు డబ్బులు ఎక్కువ ఉండవు కదండి. ఇప్పుడు ఫోటోలుల్లా అంటే న్యూస్ పేపర్లుల్లా ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, వార్త కావచ్చు, ఇట్లా పేపర్లుల్లా ఏం తక్కువ లేదు, డబ్బులు ఎక్కువ ఉన్నాయి. లోకములో కనపరుచుకుంటారు ఈ పద్ధతులు. ఎవరు కల్పించిన పద్ధతులు చేయకూడదు. మానవుడు మానవుడే. మానవుడు ఏ ఉపదేశము చేసినా అది దైవ సందేశము కాదు. ఆదరించే మాటగా ఉండవచ్చు, ఒకవేళ హెచ్చరిక చేసే మాటగా ఉండవచ్చు, కొంత ధైర్యం చెప్పే మాటగా ఉండవచ్చు. మనము దేవుని మాటను మాత్రమే దేవుని ఆజ్ఞగా తీసుకోవాలి. అది మనకు ఆశీర్వాదకరము, అది ఇతరులకు మాదిరికరము. దేవుడు కూడా మన విషయంలో సంతోషపడతాడు. కాబట్టి ఈ రాత్రికాలం మీరు దినములను, సంవత్సరములను, మాసములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని భయపడుచున్నాను అంటున్నాడు పౌలయ్య. అంతేకాదు, మీరు క్రీస్తు యేసునందు మూలపాఠముల విషయం మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను, మనుషుల పద్ధతులను చేతపట్టుకునవద్దు, రుచి చూడవద్దు, అనుసరించవద్దు, వాటికి లోబడనేలా అని చెప్తున్నాడు. ఓ సందర్భంలో న్యాయాధిపతుల గ్రంథంలో ఆ ప్రజలు గిద్యోను దగ్గరకు వచ్చి ఏమంటున్నారంటే, అయ్యా మమ్మలను ఫలానా శత్రువుల చేతిలో నుంచి అయితే విడిపించావు, మాకు నువ్వు మేలు చేసావు కాబట్టి నీవు మమ్మల్ని ఏలాలి, నీ పిల్లలు మమ్మల్ని ఏలల్లా, నీ పిల్లల పిల్లలు మమ్మల్ని ఏలల్లా, పరిపాలన చేయాల.
అనంటే గిద్యోను అంటాడు, నేను మిమ్మును ఏలరాదు, నా పిల్లలు పిల్లలు మిమ్మల్ని పరిపాలన చేయరాదు, దేవుడే మిమ్మును పరిపాలన చేయాలి. దొరికిందా న్యాయాధిపతుల గ్రంథం? చూద్దాం ఆ మాట. కాబట్టి పౌలు భక్తుడు పత్రికల్లో తెలియపరిచిన విధంగా సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు, సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు, క్రీస్తు శిరస్సు దేవుడు, సంఘమునకు శిరస్సు యేసుక్రీస్తు, స్త్రీకి శిరస్సు పురుషుడు. అట్లనే సర్వలోకమునకు ఆయన శక్తిమంతుడు, ఆయన రాజ్యము తరతరములు నిలుచును, ఆయన ఆధిపత్యము నిలిచిపోయేది కాదు. ఈ రాత్రికాలం నువ్వు మనుషుల పద్ధతులను అనుసరించినట్లయితే గలతీ 1:10 వచనంలో అంటాడు పౌలు,
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన జూచుచున్నానా?
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా,
దేవుని దయ సంపాదించుకొన జూచుచున్నానా?
దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా,
నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టుకున్నవాడనైతే యేసుక్రీస్తు దాసుడను కాకపోవుదును.
నేను ఎప్పటికీ క్రీస్తు దాసుడు.
కాబట్టి ఎవరిని వాళ్ళు మెచ్చుకోవడం గొప్ప కాదు, కానీ ప్రభువు మెచ్చుకున్నవాడే గొప్పవాడని కొరింథీ పత్రికలో పౌలయ్య చెప్తాడు. కాబట్టి ఆడ రూపము కానీ మగ రూపము కానీ ప్రతిమను కానీ విగ్రహమును కానీ విశ్వసించిన వాడు, ప్రభు చేతిలో రక్షింపబడిన వారు రక్షణకు యోగ్యమైన నామమును మనం ఘనపరచాలి. ఆయనను మాత్రమే పూజించాలి, ఆయనను మాత్రమే ఆరాధించాలి. ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. కాబట్టి యంత్రము ద్వారా కానీ ఈ యూట్యూబ్ ద్వారా కానీ చూసే వారికి నేను చెప్తున్న మాట ఏమిటంటే, దయచేసి చనిపోయిన దినాల విషయంలో రోషం కలిగి ఉండండి. బతికినప్పుడు చేయలేక చచ్చినప్పుడు దనకలాడతారు. ప్రభు దాన్ని ఒప్పుకోడు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తూ ఉన్నాను అంటున్నాడు.
కాబట్టి వ్యర్థమైన వాటిని చేయొద్దు. ఇంకా భయంకరం, సచ్చినోళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళ పేరు మీద చికెన్లు తెప్పించుకొని బిర్యానీలు చేపించుకొని తిని ఎంజాయ్గా కడుపే దేవుడు అంటాడు. వారి కడుపే వారికి దేవుడు. చూడండి, ఈ కడుపు అనే దేవుణ్ణి కాలి పెట్టరు. ఫిలిప్పీ 3:17 ఆ మాట అంటాడు చూడి. ఫిలిప్పీ 3:17, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, నాశనమే వారి అంతము.
వీరిని గూర్చి
చదువు చదువు.
అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును యేసుకు చెప్పుచున్నాను.
ఇప్పుడును
నాశనమే
నాశనమే వారి అంతము.
వారి కడుపే వారి దేవుడు.
కడుపును చూసుకుంటున్నారు చాలామంది. సిగ్గుపోతే మానాయ బొజ్జొస్తే చాలని బొజ్జని నింపుకుంటున్నారు, కడుపుని నింపుకుంటున్నారు. చాలా జాగ్రత్త. వ్యర్థమైనవి మనుషులు చెప్పే ప్రతి వాటిని అనుసరించవద్దు. మేల్కో, ధన్యుడవు కమ్ము, రక్షణ మార్గంలో నడుచుకో. వ్యర్థమైన విడిచిపెట్టు. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, దయా కనికరం కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువా, నీ పరిశుద్ధమైన ప్రశస్తమైన నామమును బట్టి మరొకసారి ఇదిగో నీ మందిర ఆవరణంలో సమాజంగా కూడి మోకరించి ప్రార్థించడానికి మాకు ఇచ్చిన సమయం బట్టి స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం. పరలోకపు తండ్రి, ఇదిగో నీ జీవం కలిగినటువంటి మాటలు నీవు స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి నీ సంఘ సహవాసంలో అయా మరి ప్రభువ, మరి నీ మెలనైన స్వరం ద్వారా ఇదిగోనైనా మరి మానవుని జీవితం ఏమైనది, మానవుడు ఎలా దాని కొరకు ప్రభు ప్రయాసపడుతున్నాడు అని పరిశుద్ధమైనటువంటి గ్రంథ లేఖన భాగం నుంచి ఇదిగోనైనా నువ్వు మాట్లాడిన విధానమును బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. పరలోకపు తండ్రి, నిజముగా ఇదిగోనైనా మరి మానవుడు ఇదిగో మరణిస్తాడని పరిశుద్ధ గ్రంథ లేఖన భాగం ముందుగానే తెలియజేస్తూ ఉన్నది. అయా మరణాన్ని జ్ఞాపకము చేసుకునుడని ఇదిగోనైనా లేఖనము ద్వారా నిదాసుల ద్వారా ఇదిగో నువ్వు మాట్లాడుతూ వస్తున్న విధానమును బట్టి ప్రార్థిస్తున్నాం. నిజంగా ఇదిగోనైనా మరి ఇదిగో ఈ మట్టి దేహంలో ఉన్నటువంటి ఆత్మ ఇదిగో ఒకరోజు వదిలిపోవాలని, అయా నిజముగా ప్రభువానైనా మరి నీటి మీద బుడగలాంటిదని, ఆవిరి లాంటిదని ఇదిగోనైనా మరి నీ లేఖనంలో నువ్వు సెలవిచ్చి, మరణించిన తర్వాత మరి ఏం చేయకూడదని నీ లేఖనము సెలవిచ్చినటువంటి ప్రకారంగా మేము బ్రతుకుట కొరకు అయా స్థిరపరచుమని ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. పరలోకమందున్నటువంటి యేసు క్రీస్తు ప్రభువా, బ్రతుకు దినములన్నిటిని కూడా ఇదిగోనైనా మరి ప్రభువా, నీ వాక్యానికి లోబడి అయా నీ జీవము కలిగినటువంటి మాటల యందు భయభక్తులు కలిగి మేము ఉండుట కొరకు స్థిరపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా యేసు క్రీస్తు ప్రభువా, మరి సంఘంలో ఇదిగో ఉన్నటువంటి బిడ్డలు ఇదిగోనైనా బాప్తిసములు పేరిచ్చినటువంటి వారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. రేపు 20వ తారీఖున బాప్తిసాల కార్యక్రమంలో జరుగుతుండగా క్షేమంగా జరిగిస్తూ రమ్మని ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. పరలోకపు తండ్రి, ఇదిగో 18వ తారీఖున ఇదిగోనైనా మరి ఉపవాస దినం కూడిక ఉంటుండగా నీ దాసుల ద్వారా నువ్వేం మాట్లాడనై ఉన్నావో నువ్వే మాట్లాడుతూ రమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉపవాస దినాలను ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేటువంటి దానితో కూడా మాట్లాడుతూ రమ్మని ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. పరలోకమందున్నటువంటి దేవా, ఇదిగోనైనా వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా అయా నీ పాద సన్నిధిలో మేము మోకరించి ఉన్నామంటే 1000 దినముల కంటే శ్రేష్టమైనటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహించిన విధానమును బట్టి ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. పరలోకమందున్నటువంటి యేసు క్రీస్తు ప్రభువ, నువ్వు చేసినటువంటి గొప్ప మేలులను బట్టి స్తుతిస్తూ, అయా మరి ఇచ్చినటువంటి అవకాశమును బట్టి స్తుతిస్తూ, అయా మరి విత్తబడినటువంటి వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచుమని నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.